స్కామ్. ఎంతసేపు అందరూ టికెట్లు రూములు అవే చూస్తారు, కాదు, ఇది పెద్ద స్కామ్. నెలకి గత అధికార పార్టీకి డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు వెళ్తుందండి. డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు మఠాల ద్వారా వసూలు చేసి ఇద్దరు వ్యక్తులు, తిరుమలలోని ఇద్దరు వ్యక్తులు, వాళ్ళు డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు స్థానికంగా ఉన్న నాయకులకి, తిరుమలలో పోలీస్ అధికారులకి, టీటీడీ అధికారులకి ఇస్తున్నారట గత నాలుగు సంవత్సరాలుగా. అంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై కోట్ల డబ్బు. ఇవన్నీ ఇది ఎవరి డబ్బులు ఇవ్వండి? భక్తుల డబ్బు. భక్తుల్ని బెదిరించి మోసం చేసి తీసుకున్న డబ్బులు.
సార్,
మఠాల రూములు తీసుకోవాలంటే రికమెండేషన్ మూడు వేలు వాడికి ఇవ్వాలి, మూడు వేలు ఇంకోటికి ఇవ్వాలి, రెండు వేలు ఇంకోటికి ఇవ్వాలి.
స్టార్ట్ అయింది సార్. స్టార్ట్ అయింది.
పాపం భక్తులు పైకి వస్తారు, ఇబ్బంది పడతారు. ఈ మఠాల ప్రక్షాళన చేయాలి.
పెట్టాను.
నిజమైన మఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇవ్వాలి. ఆయన ఉంటాడు, శిష్యుడు ఎవడో ఉంటాడు, ఆయనకి వాడికి ఇచ్చుకోండి.
ఉందా ఈడ ఉందా?
వాడు ఎవడో నాలుగో వాడు, ఐదో వాడు, గుజరాత్ వాడు, మహారాష్ట్ర వాడు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్నారు మఠాలు పెట్టుకొని.
ఎస్పీ యాడ్ సార్, ఎస్పీ యాడ్ అని ట్రాఫిక్ పైన జరుగుతుంది.
తిరుపతిలో మనం ఇంతమంది ఉన్నారు, ఒకరికి ఉద్యోగంలో మఠాలు ఉద్యోగ హీరోలా, మన స్థానిక ఉద్యోగ హీరోలు. ఎందుకంటే విషయాలు బయట వస్తాయి కదా, ఏం జరుగుతుందో బయట పట్టుకొస్తారు. హిందీ వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, అస్సాం వాళ్ళు, పాకిస్తాన్ పట్టుకొచ్చి పెడతారు. ఎందుకంటే వాడి విషయాలు తెలియదు, ఏం జరుగుతుంది లోపల. కాబట్టి ఇప్పుడు కానీ దీన్ని కానీ సరిదిద్దకపోతే తిరుమల మఠాల కేంద్రంగా అసాంఘిక కార్యకలాపాలు జరిగే అవకాశం చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను వెళ్ళి చూసాము, దాదాపు మేము ఒక పన్నెండు పదమూడు మఠాలు చూసాం వెళ్ళి లోపల. చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. కొన్ని అయితే శిథిలాలు కూలిపోయేలాగా ఉంది, దాని కూడా పెళ్లి చేస్తాం. అంటే ఈవో గారిని కలిసి వెంటనే పనికొచ్చే మఠాలు పెట్టుకొని మిగతా మఠాలు కొట్టేయండి సార్, లేదంటే భక్తులు ఇబ్బంది పడతారు. చాలా పెద్ద స్కామ్ ఇది. ఇది ఒక రాకెట్, మఠాల ముఠా రాకెట్ ఇది. దీని పేరు రాకుంటాము. దీని మీద మేము పెద్ద ఉద్యమం చేయబోతున్నాం. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, ఖచ్చితంగా చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం.
పోలీసు ఎస్పీ ట్రాఫిక్ ప్రాబ్లం జరుగుతుంది.
మఠాల పేరుతో చేస్తున్న అన్యాయం, అవినీతి మొత్తం బయట పెడతాం. నిజంగా భక్తులు, తిరుమలకు వచ్చిన భక్తులు తిరుమలలో దేవుని దర్శనం చేసుకోవాలి. లేని పక్షాన వాళ్ళకి రూములు దొరకకపోతే ఈ మఠాల కేంద్రంగా నిజమైన భక్తులకి వెయ్యికో ఐదు వందలకో రూమ్ ఎంత వాటో అంత ఇవ్వాలి. నిజంగా వాళ్ళకి ఎందుకు మఠాలు ఇస్తారండి? భజనలు చేసుకోమను, అన్నదానాలు చేయమని మఠాలు ఇస్తారు.